So hi guys, welcome back to my channel. It's me Sandy Official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే unboxingvideo అనమాట. నేను meesho నుంచి 2 ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. సో వీటి గురించి నేను రివ్యూ ఇస్తాను. అంటే నేను ఎందుకు తీసుకున్నాను, ఇవి ఎలా వచ్చాయి అనేది మీకు కూడా షేర్ చేసుకుంటాను. నేను దీని అయితే ఆల్రెడీ ఓపెన్ చేశాను. Because నాకు డౌట్, meesho నుంచి తక్కువ రేట్ ఏదైనా తీసుకుంటే నాకు అది ఓపెన్ చేసి ఇంతవరకు డౌట్ అనమాట. సో చూద్దాం, మీకు కూడా ఒకసారి చూపిస్తాను, మీకు నచ్చితే చెప్పండి, మీకు కూడా లింక్ ఇస్తాను. సో నేనైతే ఈ రెండు ఐటమ్స్ అయితే నేను meesho నుంచి తీసుకున్నాను. ఇది ఎందుకంటే వీడియోస్ కోసమే. సో నేను ఫస్ట్ అయితే దీన్ని చూపిస్తాను. ఇది ఏంటంటే సెల్ఫీ స్టిక్ అనమాట. ఇది నాకు వీడియోస్ చేస్తుంటాను కాబట్టి బ్లాగ్స్ ఉంది కదా, సో దానికి ట్రైప్యాడ్ తీయాల్సి వస్తుంది, అంటే దాన్ని ట్రైప్యాడ్ తీయాల్సి వస్తుంది. ఈ సెల్ఫీ స్టిక్ అంటే కొంచెం లైట్ వెయిట్ గా ఉంటది, మనం హ్యాండిల్ చేయగలం, ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. అందుకని నేను ఇది తీసుకున్నాను అనమాట. నేను ఓపెన్ చేసి చూసాను, మళ్ళీ మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో మనకైతే ఇది ఒకటి ఇస్తారు, అంటే ఇది ఎలా యూజ్ చేయాలన్న దాని గురించి పంపుతారు. సో ఎలా యూజ్ చేయాలంటే దాని గురించి దీంట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బాక్స్ లోపల ఈ విధంగా ప్యాక్ చేసి ఉంటాను. నేను తీసేసాను కాబట్టి మీరు ఇప్పుడు ఎలా ఉందో అలా చూపించాలి కాబట్టి మళ్ళీ అలానే పెట్టేసాను. సో బాక్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు నేను తీసి చూపిస్తాను. నేను దీంట్లో ఒక చిన్న విషయంలో డిసప్పాయింట్ అయ్యాను, అది ఏంటని నేను చూపిస్తాను. So first tripod sorry selfie stick అయితే ఈ విధంగా ఉంటది. ఇంత మన ఇంచ్, ఇంత మన చెయ్యి ఎంత సైజ్ ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం ఈ విధంగా తీసుకొని పెట్టుకోవచ్చు, ఇంతవరకైనా బెండ్ చేసుకోవచ్చు. సో ఇది లాస్ట్ ఉంది కదా బెండింగ్ అనమాట. ఇలా ఫిట్ గా ఉండాలంటే టైట్ చేసుకోవాలి, సైడ్ ఉంది కదా దీన్ని టైట్ చేసుకోవాలి. సైడ్ టు సైడ్ కదా, దాన్ని బెండ్ చేసుకోవాలన్నమాట. దాన్ని బెండ్ చేసుకుంటాం కదా. ఇదేంటంటే మనకు ఇది ఆన్ చేయడానికి కూడా ఉండవు. దీన్ని ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ లైట్ వచ్చింది, దీన్ని ప్రెస్ చేస్తే లైట్ వస్తుంది, దీన్ని ప్రెస్ చేస్తే లైట్ వస్తుంది. మనం మొబైల్ కి బ్లూటూత్ కి కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కింద మనకు స్టాండ్ లాగా పెట్టుకోవడానికి ఇది కూడా వచ్చింది, ఇలా వచ్చాయన్నమాట. నేను డిసప్పాయింట్ అయింది ఎందుకు తెలుసా, ఇది ఇది చాలా లూజ్ ఉంది. ఇది లూజ్ ఉండడం వల్ల నేను కింద పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇలా కిందికి పడిపోతుంది. బట్ నో ప్రాబ్లం, కింద స్క్రూస్ ఉన్నాయి ఉన్నాయి కదా, ఆ స్క్రూస్ టైట్ చేస్తే ఓకే అవుతుంది. ఇంకా నేను కనెక్ట్ చేస్తుంది, ఆఫ్ చేస్తుంది. సో ఇది కనెక్ట్ చేస్తే ఏమవుతుందంటే మనం దీన్ని ఇలా పక్కకు తీసేసుకోవచ్చు. ఇది తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది మొబైల్ అయితే పెట్టుకోవడం అనమాట. ఇలా సెట్ చేసుకోవచ్చు. తర్వాత ఇది లెన్స్ చూద్దాం. లెంత్ అయితే ఇంత ఉంది. నిజం చెప్పాలంటే నా హ్యాండ్ నుంచి ఇంత, నా హ్యాండ్ అంత ఉంటుంది అనుకోండి, ఇంత వచ్చింది అనమాట. ఇదేంటంటే నేను కొంచెం పెద్దగా ఉంటుందేమో అని అనుకున్నా, బట్ అక్కడ అంత పెద్దగా కనిపించింది. రియాలిటీ చూస్తే ఇంతే ఉంది. పర్లేదు, చిన్న చిన్న వీడియోస్ తీసుకోవడానికి సెట్ అవుతుంది అనేసి ఓకే జస్ట్ అయిపోయింది. ఇంకా ఇది కూడా టైట్ చేసుకోవాలి, ఇది కూడా రిపేర్ అయింది కాబట్టి ఇది రిపేర్ చేసుకోవాలి. ఇంకా పెద్దగా ఏం లేదు ఇందులో చెప్పడానికి. సో నార్మల్ గా సెల్ఫీస్ తీసుకోవచ్చు, చిన్న చిన్న షార్ట్ వీడియోస్ తీసుకోవచ్చు. అంటే కింద కూర్చొని చేసేటప్పుడు ట్రైప్యాడ్ అంతా కిందికి రాదు కాబట్టి దీన్ని మినిమం ఇక్కడ దాకా హ్యాండిల్ చేసుకోవచ్చు, ఇక్కడ దాకా హ్యాండిల్ చేసుకోవచ్చు. సో ఓకే అనిపించింది నాకైతే. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేమిటనేది మీకు మళ్ళీ ఇదేంటంటే చెప్తాను. ఇది కూడా వీడియోస్ కోసమే. సో దీన్ని కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే నేను తీయలేదు. ఓకే, ఒక కార్డ్ ఇచ్చారు, thank you. So నేను ఆర్డర్ చేసినది ఇది. ఇది ఏంటి అనేది మీరు గెస్ చేస్తే త్వరగా కామెంట్ పెట్టండి. మీకు తప్పే అర్థమైపోతుంది నేను చెప్తే. ఇప్పుడు దీన్ని తీస్తాను. దీని లోపల ఇది కూడా ఇచ్చాను, అంతే ఇచ్చామంటే మనం ఇక్కడ దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు.
చెప్పాను కదా, సో దీనికి సెట్ చేసేసాను అనమాట. ఇది మనం ఎక్కడైనా చెట్లకి కూడా కడతారు, లేదంటే పైన ఎక్కడైనా చిట్టి పెడతారు. అంటే మనం పెట్టలేని ప్లేస్ లో ఈ మొబైల్ పెట్టచ్చు అనమాట. ఎగ్జాంపుల్ గా ఇదే ఉంది అనుకోండి, చూస్తాను. ఇప్పుడు ఇది నెక్స్ట్ ఒక కర్ర అనుకోండి, దీనికి ఇలా పెట్టచ్చు. పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా బెండ్ చేసి ఇలా చేసి ఇలా అంతా బ్లెండ్ చేసి పెట్టచ్చు. వీడియో మనం ఎలా తీసుకోవాలి, ఇలా చెట్టుకి పెట్టేసి ఇలా కెమెరా పెట్టచ్చు. లేదంటే మన ఇంట్లో ఏదైనా ఉంటే దానికి పెట్టచ్చు. దీని గురించి అందరు తెలిసే ఉంటది. ఇది మా బావ తీసుకున్నాడు. ఏమైనా వీడియోస్ అంటే మా బ్లాగ్స్ ఛానల్ కోసమే తీసుకున్నాను. ఇది కింద కూడా పెట్టుకోవచ్చు, ఇట్లా చేసుకొని మళ్ళీ కింద పెట్టుకోవచ్చు అనమాట. ఈ రెండు నేను meeshoలో తీసుకున్నాను. ఇది ఓకే, కానీ ఇది ఒకటి నేను ట్రై చేసుకుంటే ఇది కూడా ఓకే. నాకు లెంత్ లో అలాగే లూజ్ అవడం మాత్రమే ఒక డిసప్పాయింట్ అయ్యాను. అంతా ఓకే, నాకైతే బాగా నచ్చాయి. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చాయి కాబట్టి నో ప్రాబ్లం, ఎలా అయినా అడ్జస్ట్ అయిపోతా. సో మీకు ఇవి కావాలి అంటే చెప్పండి, నేను పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తూ ఉంటాను. మీకు కావాలి అంటే నేను లింక్ కింద ఇస్తా, డిస్క్రిప్షన్ లో ఇస్తా. వద్దంటే వదిలేసింది, కావాలంటే చెప్పండి. సో మా వీడియో మీకు ఎలా అనిపించింది, అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బ్లాగ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మా బ్లాగ్ ఛానల్ ఏమొచ్చేసి Sandy Rani vlogs. So thanks for watching. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.